నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ముందుగాల tv nine చూస్తున్న ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏడాదన్నీ మీరు అనుకునే అన్నీ కావాలని కోరుకుంటున్నా. అయితేయో లేవో నాకైతే తెలియదు, ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను కూడా గిట్నే అనుకుంటా, కానీ అవన్నీ అయితేనే అయితలేవు. క్యాలెండర్లో డేట్ మారుతుంది కానీ ఫేట్ అయితే ఏం మారతలేదు. ఈసారన్నా అనుకున్నవన్నీ కావాలని కోరుకొని ముందుగాలైతే హెడ్లైన్స్తో సురు చేద్దాం. హెడ్లైన్స్ చూసేద్దామా? దునియంతా నయాసాల్ జోష్, జోర్దార్ దావత్లతోటి జనమంతా ఫుల్ ఖుష్. మోకా చూసి మందు రేట్లు పెంచిన వైన్ సోళ్ళు, ముఖం మార్చి కొనకపోయిన ట్యాక్స్ పేయర్లు. దేవుని సొమ్ములే మింగిన ఇంటి దొంగలు, భక్తజనులకే గాని వీళ్ళకైతే ఏం లేవు భయం భక్తులు. కొత్త సంవత్సరం రోజు అందరికంటే ఎక్కువ పండుగ చేసుకునేది వైన్ సోళ్ళు. నెల రోజుల్లో వచ్చే కలెక్షన్ అంతా ఒక్క రోజులు వస్తుంది. అందుకే థర్టీ ఫస్ట్ నాడు వైన్స్లను పొద్దుగానే తెరుచుకోమని సర్కార్లు కూడా పర్మిషన్స్ ఇస్తుంటాయి. ఇక తాగేటోళ్ళు ఎంత తాగితే వైన్స్ వాళ్ళు ఆప్కారోళ్ళు అంత స్ట్రాంగ్గా నిలబడతారు. థర్టీ ఫస్ట్ నాడు కొందరు వైన్స్ వాళ్ళు కోటరు కొందామని పోయినోళ్ళతోటి హాఫ్ కొనిచ్చేటట్టు ఆఫర్లు పెట్టి ఆకర్షిస్తుంటారు. ఫుల్లులు కొన్నోళ్లకు సోడాలు, స్టఫ్లు ఫ్రీ అని, లేకుంటే గిఫ్టులు ఫ్రీ అని ఆఫర్లు కూడా ఇస్తుంటారు. అసొంటిది గీ వైన్స్ వాళ్ళు చూడుర్రి, దొరికిందిరా మోకా అని ట్యాక్స్ పేయర్స్ జేబులకు ఎట్లా షిల్లులు పెట్టిర్రో.
గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టున్నది కదా గీ అంబేద్కర్ జిల్లా పీ గన్నవరంలో ఉన్న వైన్సోల వ్యవహారం. Thirty first night tax payers అంతా పోతలు పోసి కడుపులు చెరువులు చేసుకుంటారని ఏకాఏకిన రేట్లు పెంచి ట్యాక్స్ పేయర్స్ జేబులకు తూట్లు పొడుస్తున్నారట.
రెండు వందలు
నూట తొంభై కదండి.
నూట తొంభై కదండి, పది రూపాయలు పెరిగిందండి.
ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి?
నిన్న నుంచి
ఎలా మామూలు బయట అక్కడ పెరిగిందండి, మామూలు పెంచారా? మీ సిండికేట్ పెంచిందా? సిండికేట్ అండి. ఎంత తొంభై రూపాయలు పెంచారా?
పది రూపాయలు ప్రతి బాటిల్ మీద పది, పులికైనా పది, నైంటీ బాటిల్కి అయితే ఐదు.
డైలీ పదా? ఫుల్గా ఎంతనా?
జనవరి ఫస్ట్ నాడు గుళ్ళకు పోతారు కదా, అదే థర్టీ ఫస్ట్ నైట్కి అందరూ Srilakshmi wines, Srisai wines, Kanakadurga wines, Venkateswara wines అని ఇట్లా దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకు పోయి సురాపానకాలు తెచ్చుకొని జోరుదారు దావతులు చేసుకుంటారా. ఇక కొత్త సంవత్సరం కదా అని వరదతోటి నిండిన డ్యాము ఓవర్ఫ్లో అయినట్టు తాగి ఇక రేపన్నది లేదన్నట్టు ఎంజాయ్ చేస్తుంటారు. అసొంటి ట్యాక్స్ పేయర్స్ తాన బాటిల్కు పది, ఇరవై, యాభై అని ఎక్కువ వసూలు చేస్తే ఎట్లా న్యాయమైతే చెప్పురి వైన్సోలకు. ఇప్పటికే ఊరగాళ్ళ ట్యాక్సులు వేసి మందు అమ్ముతున్నారు. అందులో మళ్ళా ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచి మందుబాబులను దోసుకుంటే ఎవరైనా మెచ్చే పనేనా ఇది? గుళ్ళ కంటే ముందు దేవుళ్ళ పేర్లు పెట్టుకున్న వైన్సులకే కదా ప్రతి తాగుబోతు ముందుగాలు పోయేది. అసొంటోళ్ళకు వైన్సోలు చేసే మర్యాద గిదేనా? తాగుబోతులే వచ్చి తాగకుంటే మీ వైన్సులు ఏమైతో ఎన్నడన్నా ఆలోచన చేసిరా? మందుకు బదులు మంచినీళ్ళే తాగుతామని తాగేటోళ్ళు మందును చీకొడితే మీ వైన్సులు ఎక్కడుంటాయో ఊహించిరా? మందుబాబుల చెమట సుక్కలడిపి తెచ్చిన కష్టార్జితాన్ని ఇట్లా దోస్తుంటే ఏ పచ్చి తాగుబోతులు కూడా నోరు మెదుపుతలేరు చూడురి. ఏమైంది మందుబాబుల నగరానికి? ఎవరు మాట్లాడరేంది? ఎవరు మాట్లాడకుంటే చెల్లించక తప్పది భారీ మూల్యం. అయితే కొందరు నికార్సైన తాగుబోతులు మాత్రం ఆప్కరోళ్ళు వైన్సోళ్ళు కూడబలుక్కొని దందా చేస్తున్నారు. ఆప్కరోళ్ళు తెలియకుండా రేట్లు పెంచి అమ్మనే అమ్మరని ఎక్కువ రేటుకు మందుకొన్న తాగుబోతులు నిట్టూర్చుకుంటా పోయిరిగా.
ఇరవై రూపాయలు ఇవ్వండి. ఈ పన్నెండు రోజులు బట్టి నూట ముప్పై రూపాయలు అమ్ముతున్నారు. ఈ నూట ఇరవై రూపాయలు ఉంది కదా, నూట ముప్పై ఎనిమిది అడుగుతున్నారు ప్రజలు.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, కానీ భక్తులు పట్టుకున్నారు. గుళ్ళకు బయటోళ్ళతోటి ముప్పు పొంచుందని కొందరు భక్త శిరోమణులు చెప్తుంటారు కానీ దేవుని సొమ్ములు దోసుట్ల ఇంటి దొంగలే నెంబరే ఎక్కున్నారు. నైట్ అంతా వెయ్యి పురుగులు తిన్న బల్లి తెల్లారంగానే దేవుని ఫోటో వెనుక దాక్కున్నట్టు పగలంతా ప్రవచనాలు చెప్పి అర్చన పూజలు చేసే అయ్యగారులు కొంతమంది, గుడికి అధికారి లెక్క ఉన్నోళ్ళే అందిన కాడికి దేవుణ్ణి దోషి దేవునికే ఎగనామాలు పెడుతుర్రు.
కలియుగంలో పాపం పరాకాష్ఠకు చేరుడంటే ఇదేనేమో. గుడి ఈవో గుడి పెద్దయ్య గారు కలిసి దేవుని సొమ్ములే మాయం చేసి అమ్ముక తిన్నారంటే చూడురి ఎట్లున్నదో కథ. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మద్దూరు కాడు ఉన్నారు ఈ మాయగాళ్ళు. ఇరవై ముప్పై ఏండ్ల కింద ఊరంతా ఒక్కటై ఇంటికింత అని చందాలు వేసుకొని ఊర్లోనే ఉన్న ఎంకన్న స్వామికి మంచిగా గుడి కట్టుకున్నారట. ఇక దేవునికి పెడతందుకు వెండి కిరీటాలు, శంకు చక్రం, పాదపద్మములు అసొంటి ఆభరణాలు ఎన్నో చేయించి స్వామికి తొడిగిరట. ఇక వాటితోటే స్వామిని అలంకరించి పూజలు చేస్తుండే. అయితే దేవునికి పెట్టిన సొమ్ముల మీద కన్నేసిర్రు ఈ గుడి ఈవోగా పనిచేసిన నరసయ్య, పెద్దయ్య గారు కిషోర్ శర్మ అనేటాయన. ఇద్దరు తోడు దొంగలై స్వామివారికి భక్తులు పెట్టిన సొమ్ములన్నింటినీ ఒలుసుకపోయి బంగారం షాపులో అమ్ముక తిన్నారట. ఎవ్వరికి అనుమానం రాకుండా వెండి పూత పూసిన సొమ్ములు పట్టుకొచ్చి దేవునికి తొడిగిరట. మళ్ళా దేవుని దగ్గర వేద మంత్రాలు చదివేటోనికి దేవుని భయం గట్లున్నది. ఇక మన తప్పు ఎవ్వరికి తెలియదని ఇద్దరు మంచిగా ధీమాతోటి ఉన్నారు. చేసిన పాపం ఉత్తగానే పోదంటారు కదా. ఈ జూలైలో ఈవోగా చేసిన నరసయ్య రిటైర్ అయినాక జయచంద్రారెడ్డి అనే కొత్త ఈవో వచ్చిండట. ఇక కొత్తగా వచ్చిన ఆయనకి పాత అయిన లెక్కలు గిక్కలు ఏం అప్పచెప్పలే. అడిగితే రేపు మాపు అని తప్పించుక తిరుగుతున్నాడట. ఇదే ముచ్చటను ఈవో పెద్ద ఆఫీసర్లకు చేరేసిండు. అయితే మొన్న వైకుంఠ ఏకాదశి అని ఊరంతా వచ్చి దేవుని దర్శనం చేసుకున్నారు. ఊర్లున్న కొంతమంది భక్తులు దేవునికి ఎప్పటికుండే నగలు ఈ కాదు, కిరీటం ఇట్లా లేకుండే, స్వామివారి పాదాలు ఇవి కాదు మార్చిరని గుర్తుపట్టి పాత ఫోటోలు చూపించి కొత్త ఈవోని నిలదీసిరట. ఈ కొత్త ఈవో నాకు గయాన్ని ఏం తెలియదు అని చెప్పి ఆయన ఇక మొత్తం పోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిరట. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గుడి పెద్దయ్య గారి దొంగ భాగవతం, మాజీ ఈవో గారి దొంగ భాగవతం అంతా బయటపడ్డది. ఇక దేవుని సొమ్ములన్నీ పదిహేను కిలోల వెండి అయితే అదంతా అమ్ముక తిని జల్సాలు చేసిరట గుడి పెద్దయ్య గారు, మాజీ ఈవో. ఇక ఇద్దరిని పట్టుకొని లోపటేసిరు పోలీసు వాళ్ళు.
ఎంక్వైరీ నడుస్తుంది. ఎవరైతే దీని వెనకాల ఉన్నారో, ఈ క్రైమ్ కమిట్ చేశారో ఖచ్చితంగా వాళ్ళపైన స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
ఈ గుడే కాదు, ఈ గుడికి దగ్గరనే పుట్టాలమ్మ అనే గుడి ఉంటే అవి అందులోనే సేమ్ ఇట్లనే సొమ్ములు మాయమైనట. అవి కూడా వీళ్ళే దోషిరని మండిపడుతున్నారు ఊరోళ్ళు. ఇక తిలా పాపం తలా పిడికడు అన్నట్టు దేవునే దోషిన దాంట్లో ఇంటి దొంగలు గదే దేవాదాయ శాఖలో చెయ్యి కూడా ఉన్నది కాబట్టి ఇన్నొద్దులు బయట పోకకుండా దాసుకొస్తున్నారని దుమ్మెత్తి పోస్తున్నారు. అందుకే ఎంక్వైరీని కూడా బయటకు రాకుండా కమ్ముతున్నారన్న ముచ్చట్లు వినబడుతున్నాయి. చూడురి ఎట్లా తయారయ్యారో. భక్తులకేమో ఫలానా రోజే దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి, ఫలానా రోజే దేవునికి ఉపాసం ఉండాలని ప్రవచనాలు చెప్పుకుంటా పగలంతా వాళ్ళ లోపల దైవ భయాన్ని ఇంకింత పెంచుకుంటా గుళ్ళల్లో పనిచేస్తున్న కొందరు అయ్యగారులు అధికారులేమో ఇట్లా బరితెగియబట్టే భయం లేకుండా.
పెంచుకుంటున్న కోడి పుంజు జీవిడిస్తే దాన్ని కూర వండుకొని కమ్మగా తింటారు, లేదంటే ఏదైనా రోగం వచ్చి జీవిడిస్తే చెత్త కుప్పల వాడేస్తారు. కానీ ఓ కుటుంబం వాళ్ళు మాత్రం గట్ల చేయలే. కోడిని కూడా ఇంటి మనిషి లెక్క సాదుకున్నారు. అది జీవిడిస్తే దానికి ఆఖరి కార్యం చేసి కోడి పుంజు ఆత్మకు శాంతి చేసిండ్రు.
పాపం అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కోడి పుంజుగా లేదని దానికి ఆఖరి కార్యం చేసి పుంజుకు పునర్జన్మ ఉంటే నువ్వు మా ఇంట్లోనే మళ్ళా పుట్టాలని మొక్కిరు వీళ్ళంతా. చూస్తానికి పుంజే గాని ఈ పుంజు పంజా పవర్ మామూలుగా ఉండేది కాదట. కుక్కై పుట్టాల్సింది పుంజాయి పుట్టిందా అన్నట్టు ఉండేనట. చూడురి కుక్క ఉన్నది జాగ్రత్త అని ఇంటి ముంగడ బోర్డు రాస్తారు కదా ఎవలైనా, కానీ వీళ్ళు చూడురి కోడి పుంజు ఉన్నది జాగ్రత్త అని బోర్డు రాసి పెట్టుకున్నారంటే అగో ఆ పుంజు పంజా పవరు గట్లుండేనట. ఇంట్లకు కొత్తోళ్ళు ఎవరన్నా వస్తే చాలిగా కుక్క మీదకే పడ్డట్టే కొత్తోళ్ళ మీదకు కొట్లాటకు పోయేదట. ఇక దాన్ని కంట్రోల్ చేయలేక కట్టేసి ఉంచుదరట పాపం. ఈ ఫైటింగ్ స్పిరిట్ తోటి ఇక వాడకట్టలు ఉన్న కుక్కల మీద పోయిందట. మూత్యమంతా లేవు కానీ మా మీదకే వస్తావరా భయ్ అని ఆయనతో ఊర్లో ఉన్న ఊర కుక్కలు రౌండప్ చేసి పుంజు హౌస్ తీసినాయట. ఇన్నొద్దులు కొక్కరోకో కొక్కరోకో అని ఇంట్లో సందడి చేసుకుంటా తిరిగిన పుంజు ఇంటికి ఎవరొచ్చినా ఉరుమురుమి ఎగబడ్డ పుంజు ఇక దాని కూతలు ఇప్పుడు వినిపించకుంటాయే వరకు ఇంటి అంతా పుట్టెడు శోకం పెడుతున్నారు. నీకు పునర్జన్మ అంటూ ఉంటే పుంజుగా మా ఇంట్లోనే పుట్టాలని కోరుకుంటున్నారు మెహర్ బాబు అనే అన్నోళ్ళు అన్నట్టు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం కాడైంది ముచ్చట. పుంజును కూడా పుత్రుని లెక్క పెంచిరంటే పుంజు ఎంత పుణ్యం చేసుకొని పుట్టిందో ఇప్పుడు ఇక పుణ్యలోకాలకి వెళ్ళిపోయింది ఇట్లా.
వద్దురా నాయనా, పెళ్ళంటే నూరేళ్ళమంటారా, ఆదర బాదర నువ్వు వెళ్ళి గోతులో వడద్దురా అని నాగార్జున సారు మన్మధుడు సినిమాలో మంచిగా చెప్పుకొచ్చిండు. వాళ్లకు వాళ్ళు బాయిల దునుకుతే లవ్ మ్యారేజ్, అందరు కలిసి బాయిల దొబ్బుతే అరేంజ్డ్ మ్యారేజ్ అని కొందరు జోకులతోటి కూడా వార్నింగ్లు ఇస్తూనే ఉంటారు కదా సోషల్ మీడియాలల్లో. అయినా కూడా ఓ అవన్నీ నాకు బాగా ఎరికే, నేను అందరి లెక్క కాదని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కొన్నొద్దులకే కూరలో ఉప్పు లేదని, మటన్ అండమంటే మామిడికాయ తొక్కు పెట్టిందని లొల్లిలు పుట్టి పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి నడుమ. మరి గీనే అసోంటి ఉపద్రవం నా లైఫ్లో కూడా వస్తుందని ముందుగానే ఊహించిండో ఏందో గానీ ఇడుపు కాగితం ఇచ్చి నవ్వుకుంటేనే పెళ్ళంతోటి తన్నులు కూడా తిన్నాడు. ఎందుకో తెలిస్తే నువ్వు మొగజాతి ఆనిముత్యం అన్నా అంటారు పక్క.
మగజాతి ఆనిముత్యమనే బిరుదుకు వెయ్యికి పదివేల శాతం అర్హునివన్నా, నువ్వు గన్నేరు వనంలో మొలిసిన తులసి మొక్కవన్నా, మగజాతికి రత్నమన్నా అని మొగోళ్ళంతా నెత్తి మీదకెత్తుకునే పనిచేసిండు ఈ బ్రదరు. చూడురి భార్య బూతులు తిట్టుకుంటా జుట్టు వీక్కుంటా చెంపలు వాయిస్తుంటే కూడా పెదవుల మీద చిరునవ్వునైతే ఇడుస్తలేడు. దళపతి సినిమాల రజనీకాంత్ సార్ లెక్కనే నవ్వుతూనే దెబ్బలు తింటున్నాడు. మంది అందరూ పందెం కోళ్ళను చూసినట్టు చూస్తుంటే ఇజ్జతు పోతుందని బాధపడకుండా నవ్వుతూ బతకాలరా నాయన అన్నట్టే నవ్వుకుంటా పెండ్లం చేతిలా పొట్టు పొట్టు తన్నులు తింటున్నాడు. వీడెవడండి బాబు భార్య చేతిలో తన్నులు తిన్నోని పట్టుకొని మగజాతి ఆనిముత్యం అంటున్నారని మీ లోపటున్న మగోళ్ళ ఈగో సలసల మసులుతున్నది కదా, మాకు తెలుసులే. ముచ్చటేందంటే ఈడ తన్నులు తిన్నైన భర్త కొడుతున్నామె భార్య, వీళ్ళిద్దరికి కోర్టు ఇడుపు కాగితం మంజూరు చేసింది. అయితే భార్యనేమో భర్త నుంచి భరణం డిమాండ్ చేస్తుంది కదా, ఇక ఈమె కూడా చేసిందట. అయితే ఇదంతా ముందే ఊహించిన భర్త ఆయన పేరు మీద ఉన్న భూములు జాగలు అన్ని తల్లి పేరు మీదకు మార్చిండట. ఆయన పేరు మీద ఆస్తులు పాస్తులు ఏం లేకుండా చేసుకున్నాడు. కొలువు కూడా బంధు పెట్టిండు. అంటే నా చేతిలో రూపాయి చిక్కలేదు, రూపాయి ఆమ్దాన్ లేదు, నేను నా పెళ్ళానికి భరణం ఏమిస్తా అని చెప్పి కోర్టుకు చెప్పుకున్నాడట. కాగితాలు కమ్మలాన్ని మర్రేసి చూసిన కోర్టు ఆమ్దాన్ లేనోడు నీకేడికెళ్ళి నెలకింత భరణం తెచ్చి కట్టిస్తాడమ్మా అని చెప్పి భరణం ఇయ్యాలనే పిటిషన్ కొట్టేసిందట. దాంతో భార్య షాకు, భర్త రాకన్నట్టు అయిపోయింది. సచ్చినోడా, నా నోట్ల మన్ను కొట్టినావు కదరా, నీకు పుట్టగతులు లేకుండా పోతావురా, నా ఉసురు తలుగుతుందిరా అనుకుంటా పొట్టు పొట్టు తిట్టుకుంటా కొడుతుంటే భార్యకు రూపాయి లేకుండా చేసిన అన్న ఆనందంలో భర్త తన్నులు తినుకుంటేనే ఇక మస్తు సంబరపడ్డాడు. ఏడైందో ఏందో కానీ సోషల్ మీడియాలో ఈ వీడియో భూచక్రం లెక్క మస్తుగా తిరుగుతున్నది. వెనకాల బోర్డులు చూస్తుంటే బెంగాల్ లెక్క అనిపిస్తున్నదని కొందరు కామెంట్లు చేస్తున్నారు. లక్షలకు లక్షలు భరణం పేరు మీద కేసులు వేసేటోళ్లకు ఇట్లనే చేయాలని మగమహానుభావులు బయ్యాకు మద్దతిస్తుంటే ఇది ఖచ్చితంగా ఆడవాళ్ళకు అన్యాయమే, కోర్టు దీన్ని రివ్యూ చేయాలి, భరణం ఇప్పియాలని సంఘ సంస్కర్తల అసంటోళ్ళు గుడ్లూర్మి చూస్తున్నారు.
నిన్ని అలా ఏది కొన్నా కల్తీనే, ఏది తిన్నా కల్తీనే, పీల్చే గాలి కల్తీ, తినే తిండి కల్తీ, బతికే బతుకు కూడా కల్తీనే అయిపోయింది. పైసలు పెట్టి రోగాలను కొనుక్కొని కడుపులు వేసుకున్నాడు అవుతుంది. కక్కుర్తిగాళ్ళ పైసా ఆశకు పబ్లిక్ ఆరోగ్యాలు నాశనమవుతున్నాయి.
తినే తిండిని కల్తీ చేస్తున్న ఇటువంటి కంతిరిగాళ్ళకు ఏం శిక్ష వేస్తే మంచిగుండు చెప్పురి. అపరిచితుడు సినిమాలో ఉడుకు నూనెల గోలిచ్చే అటువంటి శిక్షలు ఏమన్నా వేస్తే మంచిగుండు అనిపిస్తున్నది. అగో మరి వీళ్ళు చేసిన పనులు అట్లున్నాయి. చూడురి, అన్ని పేరువైన పెద్ద పెద్ద కంపెనీల ఉప్పు ప్యాకెట్లు, నెయ్యి ప్యాకెట్లు, పాలపొడి ప్యాకెట్లు, కడుపుబ్బరం అనిపిస్తే నీళ్ళలా కలుపుకొని తాగే ఈనో ప్యాకెట్లు, దోమలకు పెట్టుకునే కరెంటు లిక్విడ్ మిషన్లు, ఒకటేంది అన్ని తీర్ల బ్రాండెడ్ వస్తువులను, తినే పదార్థాలను ఒరిజినల్ కంపెనీల పేర్ల మీద డూప్లికేట్ చేసి దొంగమాలు ఎట్లా అమ్ముతున్నారో ఈ బడివెగాలు. ఢిల్లీ పోలీసులకు ఉప్పు కల్తీ చేస్తురన్న ముచ్చట ఉప్పందే వరకు వాళ్ళ మీద పోయి రైడింగ్ చేస్తే వీళ్ళ భాగోతం బయటపడ్డది. పెద్ద కంపెనీల పేర్లతోటి దొంగమాలు తయారు చేస్తున్న వీళ్ళ వ్యవహారం చూసి పోలీసులే పరిశాన్ అయిపోయారు. నెయ్యి ఉప్పులు తింటే ఏమన్నా ఉన్నదా? ఇసొంటివి తింటే కిడ్నీలు జల్దీగా పాడైతాయట. రోజు అవే తింటే కోమాలకు కూడా పోయే ప్రమాదం ఉన్నదని డాక్టర్లు చెప్తున్నారు. ఇక పోలీసు వాళ్ళు అవన్నింటినీ సీజ్ చేసి శాంపిల్స్ ల్యాబ్ టెస్ట్కు పంపిరట. ఎన్ని రైడింగులు చేసి పట్టుకున్నా ఏం ఫాయిదా ఉంటున్నది? గట్టి శిక్ష లేకపోయే వరకు ఇసొంటి చెడిపోయిన వాళ్ళు చెలరేగిపోతున్నారు. జనాలకి ఏమైతే వాళ్ళకేంది, వాళ్ళకైతే పైసలు వస్తే చాలు కదా అన్నట్టే ఉంటున్నారు. ఇసొంటి బద్మాషిగాలాగో బయట బాగా మంది ఉన్నారు పైలం.
ఒక్కొక్కరు నచ్చిన బండ్లు కొనుక్కునేటందుకు ఎంత కష్టపడుతుంటారు. ఒక్కసారే పైసలు వెళ్ళక ఫైనాన్స్ తీసుకుని నెల నెలా కిస్తీలు పెట్టుకొని బండ్లు కొంటుంటారు. అట్లా కూడా డీజిలు పెట్రోల్ రేట్లు పిరమైనాయని ఈ నడుమ అందరూ ఛార్జింగ్ బండ్లు కొంటుర్రు. ఖర్చు తక్కువ చేసుకుందామని ఎక్కువ రేటు పెట్టి ఈవీలు కొంటే, గదే ఎలక్ట్రానిక్ వెహికల్స్ కొంటే కొన్ని కంపెనీల బండ్లు మొదటికే మోసం చేస్తున్నాయి గీతీర్లా.
దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టే అవుతున్నది కదా కొన్ని కంపెనీల ఈవీలు కొన్నోళ్ళ పరిస్థితి. పెట్రోల్ ఖర్చు తప్పిద్దామని ఈవీలు కొనుక్కుంటే అవి కొన్నోళ్ళు ఓలమ్మో ఓలయ్యా అని ఒర్రగ తప్పలేదు. యోగి ఆటో డ్రైవర్ను చూడురి, అప్పు చేసి ఆటో కొన్నాడట. పెట్రోల్ ఖర్చు తప్పింది అనుకొని మా సంబరపడ్డాడు. కానీ కొత్త ఆటో కొన్న కాడ నుంచే కొత్త పరిశానలు కూడా షురువు అయినాయి. ఆటో ఊకే సతాయించుడేనట. షోరూమ్ కొంట పోతే ఏవేవో గలబెట్టి రిపేర్ అయిందని ఇలా కొడుతున్నారట. మళ్ళీ ఇంటికి పోగానే పాత కథే రిపీట్గా. ఏహే ఏంది రపరప అని ఆయనతో ఇవాళ ఆటో షోరూమ్కి పోయి బండి పట్టుకొచ్చి షోరూమ్ ముంగటనే పెట్రోల్ పోసి ఆటోకి అగ్గిపెట్టిండు. రాజస్థాన్లో అయింది ఈ ముచ్చట. ఈ షోరూమ్ వాళ్ళంతా చెత్త సర్వీసు ఏడుండదు, బండి కొన్నాక ఎందుకు కొన్నవరా నాయనా అని ఏడువని రోజు ఉండదని శాపనార్థాలు పెట్టబట్టిండు డ్రైవర్ అన్న. నాలుగు రూపాయలు ఆదా చేసుకుందామని ఈవీలు కొంటే ఇవేం పరిశానలు అన్నట్టు అందరికీ ఇట్లా అయితే లేదు. కానీ ఈవీలు కొన్నోళ్ళ దాంట్లో చాలా మంది సర్వీస్ ప్రాబ్లం తోటి నెత్తి నొప్పి అని ఫీల్ అవుతున్నారు. మరి కంపెనీలు కూడా జనాల కొత్త బండ్లు అంటగట్టుడే కాకుండా ఆఫ్టర్ సేల్ సర్వీస్ మీద కూడా గంతే శ్రద్ధ చూపాలి కదా. కానీ ఇట్లా ఎట్టికిడిచి పెడితే ఎట్లా అన్నట్టు అని బాధిత కస్టమర్లు నెత్తి కొట్టుకుంటున్నారు.
ఈ వాట్సాప్ జమానాల అగో పులి అంటే ఇగో తోక అనేటోళ్లకు లెక్కే లేదు. వాట్సాప్లో ఒక్కటి నిజం వస్తే తొంభై తొమ్మిది ఫేక్ వార్తలే ఉంటున్నాయి. గ్రూపులల్లో ఫార్వర్డ్లు కొట్టేటోళ్ళు కూడా అది నిజమా అబద్ధమా అన్నది కూడా ఆలోచిస్తలేరు. మనకే ముందు తెలిసింది, ఈ లోక కళ్యాణం కోసం ఇప్పుడు దాన్ని అందరికి షేర్ కొట్టి పుణ్యం మూట కట్టుకోవాలి అన్నట్టు ఫార్వర్డింగ్ల మీద ఫార్వర్డింగ్లు చేస్తున్నారు. అట్లా చేస్తే ఏమవుతుందో చూడుర్రి.
क्या गलती हो गई?
రెండు జరుగురి పోరానికి నా పడేత్తు ఏం శీత్వ పోరగాలు పాడారు. మనోడు గిట్లనే మంచిర్యాల కాడ పులి ఇండ్లలో తిరుగుతున్నదని ఏఐ ఫోటో పెట్టి మందిని భయపెట్టించిండు, జైల్లో పోయిండు. ఇప్పుడు ఇక ఇప్పుడు ఈ పోరాడు కూడా గట్ల చేసే లోపలికి పోయిండు. మెడలు పట్టి పోలీస్ కార్లు ఎక్కించుకుంటారు కదా. ఈ పోరాడు ఏం చేసిండో తెలుసా? వీనికి పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయట. షామీర్పేట దిక్కు చిరుతపులి తిరుగుతున్నది అనుకుంటే ఏఐ ఫోటో ఒకటి తయారు చేసి వాట్సాప్ గ్రూపులు ఇడిచిపెట్టిండట. ఇక ఆ వార్త పులి కంటే స్పీడ్గా ఊర్ల పొంటి పోయింది. చిరుతపులి అని షివరింగ్ అయిపోయారు జనం. మన ఇలాకాల మనం తెలియకుండా చిరుతపులి ఏడికెళ్ళి వచ్చింద్రో అని ఫారెస్ట్ వాళ్ళు అలర్ట్ అయిపోయారు. ఈ ఫోటో ఏడికెళ్ళి వచ్చిందని ఎంక్వైరీ చేపిస్తే రవీంద్ర అనే పోరడు ఏఐ ఫోటో తయారు చేసి గ్రూపుల్లో ఇడిచిపెట్టిండని ఇరకబట్టిరు. ఇక పోరని మీద కేసు పెట్టి లోపడదోలిరు. ఎందుకు చేసినవరా వారి ఇట్లా అంటే హే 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 టైంపాస్కు జస్ట్ ఫర్ ఫన్ అన్నాడట.
गलती हो गई सर, अब नहीं करेंगे सर। क्या गलती हो गई?
ఇప్పుడు లోపల ఫన్ అంటే ఎట్లుంటుందో రీల్ వీడియోలు కాదురా, రియల్గా చూపిస్తాం పారాబాయ్ అని మెడసింపులు ఇరిచి ఈ లోపడి పట్టుకపోయారు. ఇంకెవరైనా ఇట్లా ఏఐ ఫోటోలు వాడి జనాలను భయపెడితే తోడకలు తీస్తామని వార్నింగ్ ఇస్తున్నారు ఇటు పోలీసు వాళ్ళు అటు ఫారెస్ట్ వాళ్ళు.
गलती हो गई सर, अब नहीं करेंगे सर। क्या गलती हो गई?
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.